ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. శ్రావణ మాసము, దక్షిణాయనము, బహుళపక్షము. ది 22వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం శుక్రవారము. చతుర్దశి తిథి ఉదయం 11 గంటల 52 నిమిషాల వరకు ఉంది. తదుపరి అమావాస్య గడియలు వచ్చెను. ఆశ్లేష నక్షత్రం రాత్రి 1 గంట 8 నిమిషాల వరకు ఉంది. తదుపరి మఖా నక్షత్రం వచ్చెను. అమృత గడియలు రాత్రి 11 గంటల 33 నిమిషాల నుండి 1 గంట 9 నిమిషాల వరకు ఉంది. వర్జం మధ్యాహ్నం 1 గంట 58 నిమిషాల నుండి మధ్యాహ్నం 3 గంటల 34 నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 15 నిమిషాల నుండి 9 గంటల 8 నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాల నుండి 1 గంట 19 నిమిషాల వరకు ఉంది. రాహుకాల సమయం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం 5 గంటల నుండి 7 గంటల 45 నిమిషాల వరకు ఉంది. తిరిగి ఉదయం 9 గంటల 45 నిమిషాల నుండి 10 గంటల 45 నిమిషాల వరకు ఉంది. సాయంత్రం 5 గంటల నుండి 5 గంటల 45 నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం 5 గంటల 46 నిమిషాలకు జరుగును. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6 గంటల 20 నిమిషాలకు జరుగును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.